శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి గురించి చాలా ముఖ్యమైన అలర్ట్, ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజని చెప్పవచ్చు. అదే ఈ ఫిబ్రవరి మూడవ తేదీ మంగళవారం. మీరు చేసే చిన్న పొరపాటు చిన్నదిగా కనిపిస్తుంది, కానీ దాని ప్రభావం మాత్రం పెద్ద నష్టంగా మారుతుంది. మరి ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, ఆ పొరపాటు మీరు కావాలని చేయరు, అది అజాగ్రత్త వల్ల జరుగుతుంది. ఒక మాట లేదా ఒక చిన్న క్లిక్, ఒక నిర్ణయం లేదా ఒక నమ్మకం, ఇవే ఈరోజు మొత్తం తారుమారు చేయొచ్చు. అసలు ఏ పొరపాటు ఎక్కడ జరుగుతుంది, దానివల్ల వచ్చే నష్టం ఏంటి అనే విషయాలు నేను మీకు పూర్తి వివరంగా ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు వినండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుంది. అన్ని విషయాలు కూడా ఎంతో ప్రత్యేకమైనవిగా ఉంటాయి. మీరు తెలుసుకోవాల్సిన ప్రత్యేకమైన విషయాలుగా ఉంటాయి. సింహరాశి వాళ్ళు అంటే ఏ విషయంలోనైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళేవారు. నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ బలంగా ఉంటుంది. ఎవరినీ కూడా తక్కువగా చూడరు, కానీ తమ స్థాయిని ఏమాత్రం కూడా తగ్గించుకోరు. దానికి ఏమాత్రం కూడా వీరెప్పుడూ ఇష్టపడరు. మాట ఇచ్చారంటే తప్పకుండా నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఒక్కసారి కోపం వస్తే మాట కాస్త గట్టిగా వస్తుంది. నమ్మకం పెట్టుకుంటే పూర్తిగా నమ్మకం పెట్టేస్తారు. అందుకే ఈరోజు వచ్చే పొరపాటు అతి నమ్మకం వల్ల లేదా అతి తొందర వల్ల కూడా జరగవచ్చు. అలాంటి పరిస్థితులు కూడా గత కొంతకాలంగా మీ జీవితంలో జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల మీ జీవితంలో ముఖ్యంగా పనిలో బాగా బిజీగా ఉండడం, కుటుంబంలో కూడా ఎన్నో బాధ్యతలు మీకు పెరిగిపోవడం, డబ్బు విషయంలో లెక్కలు కట్టడం, ఎవరో ఒకరితో మాటలు తేడాలు రావడం, నాకు టైం లేదు అన్న ఫీలింగ్ కూడా పెరిగిపోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈరోజు కాస్త తొందరపాటుగా, తొందరగా నిర్ణయాలు తీసుకునే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడే ఒక చిన్న పొరపాటు పుడుతుంది. ముఖ్యంగా ఈరోజు జరిగే ఆ పొరపాటు ఏంటి అని చూస్తే, ఈరోజు సింహరాశి వారికి వచ్చే చిన్న పొరపాటు ఐదు ముఖ్యమైన రకాలుగా ఉండే అవకాశం ఉంది. మీ పరిస్థితిని బట్టి ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా ఈరోజు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాటల్లో వచ్చిన పొరపాటు, చిన్న మాట పెద్ద గొడవగా జరుగుతుంది. మీరు అనుకోకుండా గట్టిగా మాట్లాడడం, ఎదుటివారిని చిన్నగా అనిపించేలా మాట రావడం, నువ్వు అర్థం చేసుకోలేవు అన్నట్టు మాట్లాడడం, ఒక జోక్ సీరియస్గా అవ్వడం, ఇవన్నీ కూడా చాలా చిన్నగా కనిపిస్తాయి. కానీ మరి ఫలితం మీకు అనుకోని విధంగా వారితో ఉన్నటువంటి రిలేషన్స్ దెబ్బతినడమే కాకుండా మీ మీకున్నటువంటి పేరును కూడా, మీ స్థాయిని కూడా తగ్గించేలా జరుగుతుంది. మీ మాటలకు విలువ తగ్గే ప్రమాదం కూడా ఉంది. మరి ముఖ్యంగా రెండవది మనీ విషయంలో, మరి పేమెంట్స్ విషయంలో ఒక చిన్న ఇబ్బంది అనేది జరగడం. ఈరోజు మీరు ఒక పేమెంట్ తప్పు అకౌంట్‌కి పంపించడము, లేదా ఒక అప్పు విషయంలో మాట తప్పడము, లేదంటే మీకు ఏదైనా రిసిప్ట్స్ ప్రూవ్ ప్రూఫ్ సేవ్ చేసుకోకుండా ఉండడం కానీ, రేపు చూసుకుందామని వాయిదా వేయడం కానీ, ఇవి చిన్నవే కానీ వాటి దానివల్ల వచ్చే ఇబ్బంది, డబ్బు నిలిచిపోవడం, ఎవరో మిమ్మల్ని తప్పుగా అనుకోవడం, లాస్, అలాగే టెన్షన్ రెండూ కూడా వస్తాయని చెప్పవచ్చు. మరి ముఖ్యమైన విషయం, సంతకం లేదా డాక్యుమెంట్లో చిన్న పొరపాట్లు కూడా జరగవచ్చు. ఇది కొందరికి, చాలామందికి షాక్ ఇస్తుంది. ఒక ముఖ్యంగా డాక్యుమెంట్లో ఒక అక్షరం తప్పడం, అలాగే మరి అనుకోకుండా ఏదైనా స్కామ్కు సంబంధించినటువంటి లింకులు కూడా క్లిక్ చేసే ఛాన్స్ ఉంది. ఇది చిన్న పొరపాటుగా అనిపిస్తుంది కానీ పెద్ద ఇబ్బందిగా మారుతుంది. సమయం, డబ్బు రెండూ కూడా పోయే ఛాన్స్ ఉంది. అలాగే తొందరపడి తీసుకున్న నిర్ణయం వల్ల కూడా సింహరాశి వాళ్ళు కాన్ఫిడెన్స్తో ముందుకు వెళతారు. కానీ ఆలోచించకుండా ఓకే చెప్పడం, ఓకే అని వెంటనే ఒప్పుకోవడం, ఎవరో చెప్పింది నమ్మ నమ్మేయడం, ఒక పనిని మధ్యలో వదిలేయడం, ఇలా జరిగిన జరిగితే తర్వాత పశ్చాత్తాపం, అలాగే తప్పు చేతిలో పడిన ఫీలింగ్, మీకు నష్టం, ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి ముఖ్యమైనది ఐదవది, ఇదే మెయిన్ అండి. ఇదేంటంటే ఈరోజు ఒక వ్యక్తి మీ దగ్గర చాలా మంచివాడిగా నటించవచ్చు. మీరు అతని మాటలు నమ్మి మీ సీక్రెట్ చెప్పేయడం, అలాగే ఒక ప్లాన్ షేర్ చేసుకోవడం, డబ్బు అలాగే స డబ్బు లేదా సహాయం చేయడం, అతని వైపు నిలబడడం కూడా. ఇది చిన్న పొరపాటు కానీ నష్టం మాత్రం పెద్దదిగా మారుతుంది. ఇది జరగడానికి సింహరాశి వారికి ఈరోజు నష్టం జరగడానికి మీరు నమ్మిన ఒక వ్యక్తి, అతను ఎవరై ఉండవచ్చంటే మీకు దగ్గరగా తిరిగే వ్యక్తి, ఫ్రెండ్లా ఉంటాడు కానీ లోపల మాత్రం వేరే ఉద్దేశం ఉంటుంది.
లేదంటే మీ పని లేదా వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తి మీకు నేను సహాయం చేస్తాను అని చెప్తాడు, కానీ లాభం మాత్రం తన మీద తనే చూసుకుంటాడు. ఈ యొక్క బంధంలో ఉన్నటువంటి వ్యక్తి మీ మాటలను తప్పుగా అర్థం చేసుకొని చిన్న విషయం పెద్దదిగా చేస్తాడు. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మీకు వచ్చే నష్టం వల్ల మీ వల్ల మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తి తప్పు వల్ల కూడా ఇది జరుగుతుంది. కాబట్టి ఎవరి మాటనైనా కాస్త ఆలోచించి నమ్మే ప్రయత్నం చేయండి. ఇది ఇలా జరగడానికి మరి సూర్యుని యొక్క ప్రభావం అహాన్ని, గౌరవానికి ప్రభావం చూపిస్తుంది. మరి మాట గట్టిగా రావచ్చు, నేనే సరైన వాడిని అనే భావన పెరుగుతుంది. చిన్న మాట కూడా పెద్ద ఇష్యూ కూడా అవ్వవచ్చు. మరి మంగళగ్రహ ప్రభావంతో తొందరపాటు, ఆవేశం రెండూ కూడా కలుగుతాయి. మరి కోపం కూడా పెరగడం చాలా సహజంగా కనిపించవచ్చు ఈరోజు. మరి బుధుని వల్ల కమ్యూనికేషన్లో మరి ముఖ్యంగా కొన్ని మెసేజ్లు తప్పుగా వెళ్ళడం కానీ, లేదంటే మాటలు తప్పుగా అర్థం చేసుకోవడం కానీ జరుగుతుంది. చిన్న తప్పుకు శని పెద్ద ఫలితాన్ని ఇస్తాడు. అందుకే ఈరోజు జాగ్రత్త అని చెప్పడం జరిగింది. అయితే దీనివల్ల మీ జీవితంలో ముఖ్యంగా డబ్బు నష్టం జరుగుతుంది, పేమెంట్ మిస్ అవుతుంది, అనవసర అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. మరి అలాగే లాస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. మరి మీ పేరు గౌరవానికి దెబ్బతినే ఛాన్స్ ఉంది. అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి రిలేషన్స్లో ముఖ్యంగా కాస్త సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. పని అవకాశం పోవడం కూడా జరుగుతుంది. మానసిక ఒత్తిళ్లు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు తప్పకుండా పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే, ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు రెండు నిమిషాలు ఆలోచించండి. డబ్బు పంపించే ముందు అకౌంట్ను రెండుసార్లు చెక్ చేసుకోండి. అలాగే మీ ఓటీపీలు, పాస్వర్డ్లు వేరే వాళ్ళకి షేర్ చేయొద్దు. కోపంలో మెసేజ్, కాల్స్ చేయకండి. అలాగే నమ్మకం పెట్టే ముందు ఏదైనా ప్రూఫ్ చూడండి. మరి వాహనం నడిపేటప్పుడు ఏమాత్రం కూడా తొందరపడవద్దు. అయితే మరి ఉదయం సూర్యునికి నీరు అర్పించండి సాధ్యమైతే. మరి ఓం సూర్యాయ నమః అని పదకొండు సార్లు జపించండి. ఎరుపు ఎరుపు రంగు వస్త్రం లేదా బ్లూ రెడ్ కలర్ లేదా గులాబీ రంగు కలర్ వాడడం చాలా మంచిది. ఇంట్లో దీపం వెలిగించి రెండు నిమిషాలు మౌనంగా ఉండండి. ఇవి మీకు శాంతిని ప్లస్ జాగ్రత్తని అలాగే పాజిటివ్ ఎనర్జీని కూడా ఇస్తాయి. మరి సింహరాశి మిత్రులారా, ఈరోజు చిన్న పొరపాటు పెద్ద నష్టం తెస్తుంది. అంటే మీరు భయపడాలి అని కాదండి, జాగ్రత్త పడాలి అని అర్థం. మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే ఈరోజు నష్టం తప్పించుకోవచ్చు. మరియు అదే రోజు మీకు ఒక పాఠం కూడా అవుతుంది. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈసారి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.